ఏం బా కడుపు నొప్పా? సర్లే, మంచి మాత్ర రాస్తాను, తగ్గిపోతుంది. అటు తీసుకో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ నిన్న నుంచి ఫుల్ కడుపు నొప్పి సార్. అప్పుడప్పుడు ఇలా గుండెకాడ నొప్పి సార్. భయం అవుతుంది సార్ రాత్రి నుంచి.
ఏమ్మా గుండె నొప్పిస్తుందా? ఉండమ్మా చెక్ చేస్తా. ఊపిరి పీల్చుకో, గట్టి పీల్చుకో, వదులు. అమ్మా బాబు, గుండె మధ్యలో గడ్డలేసిందమ్మా, ఆపరేషన్ చేయాలా, లేదా కడుపు నొప్పి గుండెకాయ నొప్పిస్తుందమ్మా.
సార్ అవునా సార్? ఎట్లో ఒకట్లా కోసేసి తీయండి సార్ ఆ గడ్డని.
అమ్మా బాబు పడుకోమ్మా, ఆపరేషన్ చేస్తలే బాగా అవుతుంది.
సార్ ఎందుకు సార్ పూలహారం తెచ్చినారు?
ఈ పూలారమా? అదేం లేదమ్మా, ఇది నా మొదటి ఆపరేషన్. ఇంకా సక్సెస్ అయిననుకో ఈ పులారం నాకేస్తారు, ఫెయిల్యూర్ ఎందుకో ఈ పులారం నీకేస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సక్సెస్ అయిననుకో ఈ పులారం నాకేస్తారు, ఫెయిల్యూర్ ఎందుకో ఈ పులారం నీకేస్తారు.
నాకు
ఖతం, bye bye, tata, good bye, Gaya.
చేస్తా.